సో ఏ రకమైనటువంటి 11 సంవత్సరాలుగా అబద్ధాలే పునాదుగా ఆయన వచ్చినటువంటి పునాది ఏంటి? కేజ్రీవాల్ గారు అవినీతికి వ్యతిరేకంగా నేను ఉంటాను, అవినీతి పరులు ఏరి పారేయాలి, అవినీతి పరులు ఎవరి మీద మరకలున్నా వాళ్ళని సీదా జైలు మీద జానా హై సబ్కో, అందరూ జైల్లోకి వెళ్లాల్సిందే అని చెప్పి అన్న హజారేతో పాటు భుజం భుజం కలిసి వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు ఆయన పరిస్థితి ఏంటి? లిక్కర్ కుంభకోణంలో నిండా కూరుకుపోయి ఈ రోజు సుప్రీంకోర్టు మధ్యంతరటువంటి బెయిల్ ఏం కండిషన్స్ పెట్టింది? మీరు సీఎంఓ ఆఫీస్ లో అడుగు పెట్టడానికి వీల్లేదు. అందుకనే కదా రిజైన్ చేశారు, అందుకనే కదా రిజైన్ చేశారు. ఎందుకంటే జైల్లో ఉండి కూడా ఆయన హేమంత్ సోరెన్ గారు జార్ఖండ్ ముఖ్యమంత్రి జైల్లో ఉంటే రాజీనామా చేసి నైతిక విలువలు పాటిస్తే, ఈయన నైతిక విలువల గురించి గంటోపు గంటాలుగా ఉపన్యాసాలు ఇచ్చే వ్యక్తి నెలల పాటు జైల్లో ఉండి ముఖ్యమంత్రిగా పాలన వదిలేసి కనీసం రాజీనామా కూడా చేయకుండా వ్యక్తి supreme court conditional bail ఇస్తే తప్పనిసరిగా రాజీనామా చేయవలసిన పరిస్థితి. ఈ రోజు పొరపాటాలు గెలిచినా ఆయన సీఎం ఆఫీస్ లోకి వెళ్ళలేని పరిస్థితి. సో ఆయన ప్రస్థానం చూడండి, అవినీతి రహితంగా అంటూ అవినీతి కూరుకుపోయి లిక్కర్ స్కామ్ చేసి దాని మీద సిబిఐ కేసు ఫైల్ చేయలేదు. ఇంకా ఎల్జీ గారు సిబిఐకి రాశారు విచారణ చేయమనగానే కొత్త పాలసీ వదిలేసి పాత పాలసీ మళ్ళీ తీసుకున్నారు. సో ఎన్ని అనేకమైన ఆధారాలు ముందున్నాయి, కోర్టు ముందున్నాయి కదా. అలాగే ఆయన సింప్లిసిటీ, నేను చాలా సింపుల్ గా ఉంటాను, చేస్తాను, నేను మా బ్యాగ్ ఆడేసి తిరుగుతాను, నేను ప్రభుత్వం ఏమి వాడుకోను అని రాజకీయాలు మొదలుపెట్టిన వ్యక్తి ఈ రోజు శీష్ మహల్ పేరు మీద కోట్లాది రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేసి లక్షల రూపాయలతో బాత్రూమ్ టబ్బులు ఎన్ని చేశారు. సో పోనీ పాలన ఏదైనా ఉందా అంటే ఎప్పటికప్పుడే అబద్ధాలు. ఏ రకమైనటువంటి మొహల్లా క్లినిక్లు అంటాం, ఎక్కడ మొహల్లా క్లినిక్ లో పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టుగా అక్కడ ప్రజలు చెప్తున్నారు ఓపెన్ గా. ఈ రోజు టీవీలో కూడా చూడండి, చాలా ఓపెన్ గా చెప్తున్నారు. సో ప్రజలు విసిగెత్తిపోయారు. అలాగే యమునా నది ప్రక్షాళన గురించి ఎంత దారుణ ఫ్రస్ట్రేషన్ చూడండి, అరవింద్ కేజ్రీవాల్ ఫ్రస్ట్రేషన్. ఒక ప్రభుత్వం అట మొత్తం ఒక నదిని విషంతో నింపేసి ప్రజలందరూ చంపేయాల్సి వస్తారు, అంటే జెనిసైడ్ చేయాలి. అంటే ఇంత అత్యంత దారుణమైనటువంటి జుగుప్సాకరమైన అత్యంత హేయమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చే రాజకీయ నాయకుడు బహుశా దేశంలో ఎక్కడా ఉండవు. ఇంత దుర్మార్గంగా ఒక నదిని విషం చేశారని చెప్పి ఆరోపణలు చేస్తారు. ఏ ఆధారాలు అంటే దాని మీద ఆధారాలు ఏమి లేవు. హైకోర్టులో, హర్యానా కోర్టులో ఒక లాయర్ పిటిషన్ వేస్తే కోర్టు ఆదేశాలతో ఇవాళ కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది ఆయన మీద.
కేసు అవును అవును
అంటే ఒక నదిని, యమునా నదిని ప్రక్షాళన చేస్తానని చెప్పి 2015లో చెప్పి 2020 ఎన్నికల్లో నేను అక్కడే ఉన్నానంటే రెండు వారాల పాటు ఢిల్లీలో పనిచేశాను, అన్ని నియోజకవర్గాలు తిరిగాను. ఈసారి అయితే నాకు వెళ్ళటం కుదరలేదు. సో నేను ఆ రోజు కూడా ఎన్నికలప్పుడు చూశాను, నాకు 5 ఏళ్ళు నాకు కుదరలేదు, ఈసారి ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వ సంబంధం లేకుండా నేను చేసి చూపిస్తాను ప్రక్షాళన అని చెప్పి వాగ్దానం చేసిన వ్యక్తి ఈ రోజు మళ్ళీ 10 ఏళ్ళు 11 ఏళ్ళు మొత్తం ఫెయిల్ అయ్యి కారణాలు చెప్పుకోకుండా ప్రజలు క్షమాపణ కానీ ఏదో కన్విన్స్ చేయకుండా విషంతో కలిపేస్తున్నారంటే ఇటువంటి రాజకీయ నాయకుడిని ఆపద దేశ ఆపద అని ప్రజలు నిర్ణయించుకున్నారు.
రైట్.
ఖచ్చితంగా రేపు 8వ తారీఖు మీరు చూడబోతున్నారు. ఎటువంటి పరిస్థితి సింగిల్ డిజిట్ కే ఆమ్ ఆద్మీ పార్టీ పరిమితం కాబోతుంది. వారు చెప్పినటువంటి అబద్ధాలకి పటాపంచలు అయిపోతే ప్రజలు పంపిస్తాకైతే సిద్ధంగా ఉన్నారు.